రీసెంట్గా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది వచ్చేసి recruitment of constable and fireman. Important date వచ్చేసి 31 ఆగస్ట్ నుండి 30 సెప్టెంబర్ వరకు ఓపెన్లో ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అనేది. అప్లికేషన్స్ వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ మోడ్లో యాక్సెప్ట్ చేస్తారు. రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసి OMR కానీ CBT based మోడ్లో ఉంటుంది. అది వచ్చేసి ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజెస్లో మాత్రమే ఉంటుంది. పే స్కేల్ చూసుకున్నట్లయితే లెవెల్ 3 21,700 నుండి 69,100 వరకు ఉంటుంది pay scale. Nationality and citizenship వచ్చేసి must be a citizen of India, అంటే ఇండియాలో సిటిజన్షిప్ ఉండాలి. నెక్స్ట్ వేకెన్సీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి 27 vacancies and +5. Karnataka state చూసుకున్నట్లయితే 33 వేకెన్సీస్. కేరళ చూసుకున్నట్లయితే 18 + 19 వేకెన్సీస్ ఉన్నాయి. తమిళనాడు స్టేట్ చూసుకున్నట్లయితే 39 వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణ స్టేట్ చూసుకున్నట్లయితే 19 + 7 వేకెన్సీస్ ఉన్నాయి. That will be 26. Total all India వైడ్గా చూసుకున్నట్లయితే 1130 వేకెన్సీస్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే అప్లై చేసే క్యాండిడేట్ వచ్చేసి intermediate పాస్ అయ్యి ఉండాలి with a science subject. Age limit చూసుకున్నట్లయితే 18 నుంచి 23 ఇయర్స్ మధ్య ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి SC ST వాళ్ళకి 5 years age relaxation, OBC వాళ్ళకి 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి వచ్చేసి 3 ఇయర్స్. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఓన్లీ 100 రూపీస్. ఎవరైతే SC ST ex service men ఉంటారో వాళ్ళకి ఫీజు అనేది ఎక్సెంప్టెడ్, అంటే వాళ్ళు ఎటువంటి ఫీజు పే చేయాలని అవసరం లేదు. ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేసి ఫీజు కట్టరో వాళ్ళ అప్లికేషన్స్ అనేవి రిజెక్ట్ అయిపోతాయి. అప్లికేషన్ ఫామ్ కరెక్షన్ వచ్చేసి అక్టోబర్ 10 నుండి 12th October వరకు ఓపెన్ ఉంటుంది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఫస్ట్గా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, సెకండ్ వచ్చేసి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, థర్డ్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత రిటన్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మీరు వచ్చేసి 24 మినిట్స్లో 5 కిలోమీటర్స్ అనేది రన్నింగ్ చేయాలి. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ చూసుకున్నట్లయితే మీ యొక్క హైట్ వచ్చేసి 170 సెంటీమీటర్స్, చెస్ట్ వచ్చేసి 80 to 85 centimetres ఉండాలి.
ఎవరైతే హిల్ ఏరియాస్లో ఉంటారో like Himachal Pradesh, Gorkhas, Sikkim, Ladakh, Kashmir valley, north eastern states వాళ్ళకి హైట్ వచ్చేసి 165 centimeters and chest వచ్చేసి 78 నుండి 83 సెంటీమీటర్స్ ఉండాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏ డాక్యుమెంట్స్ కావాలంటే ఫస్ట్ మ్యాట్రికులేషన్ సర్టిఫికేట్ అంటే మీ యొక్క 10th class certificate, next వచ్చేసి మీ intermediate certificate, SC ST వాళ్ళకైతే caste certificate, 2 passport size photos and identity proof కోసం డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, మీ యొక్క కాలేజ్ ఐడి కార్డు కానీ, మీ యొక్క పాస్పోర్ట్, మీ యొక్క పాన్ కార్డు కానీ, ఎంప్లాయర్ ఐడి కానీ కావాలి. రిటెన్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ఓఎంఆర్ కానీ సిబిటి కానీ మోడ్లో ఉంటుంది. పార్ట్ ఏ వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. 25 questions for 25 marks. Part B వచ్చేసి general knowledge and awareness, 25 questions for 25 marks. Part C వచ్చేసి ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే మీ యొక్క 10th class standard level ఉంటుంది. 25 questions for 25 marks. Part D వచ్చేసి Hindi or English, 25 questions for 25 marks. టోటల్గా 100 క్వశ్చన్స్ ఫర్ మీరు వచ్చేసి 120 మినిట్స్లో కంప్లీట్ చేయాలి ఎగ్జామ్ అనేది. ఎగ్జామ్ వచ్చేసి టోటల్గా అబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ టైప్లో ఉంటుంది. అలా క్వశ్చన్ ఇచ్చేసి దానికి 4 ఆప్షన్స్ ఉంటాయి. అది వచ్చేసి ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటాయి క్వశ్చన్ వచ్చేసి. అది వచ్చేసి సిబిటి మోడ్ కానీ ఓఎంఆర్ సీట్లో కానీ పెడతారు. నెగిటివ్ మార్కింగ్ అనేది ఏమీ లేదు. The question in the written exam will be of 12th standard అంటే మీ యొక్క intermediate సిలబస్ స్టాండర్డ్లో ఉంటాయి సిలబస్ అనేది.
Thanks for watching. If you found this video helpful, please give it a like and subscribe to my channel for more content like this.